కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ నమూనా ఇళ్లను ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో, అదేవిధంగా కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో పాటుగా వివిధ మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఇందిరమ్మ నమూనా ఇళ్లను నిర్మించాలి అని చెప్పి ఒక మంచి ఆలోచనతోటి ఇందిరమ్మ ఇల్లులు కట్టుకునే విధంగా వాళ్ళందరూ డైరెక్షన్స్ ఇవ్వడానికి మనకు ఇందిరమ్మ నమూనా ఇళ్లను ప్రారంభోత్సవానికి పిలిపించినటువంటి ముఖ్య నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా బ్లాక్ అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా మన ఎంఆర్ఓలు, ఎండిఓలు, మన హౌసింగ్ డిఈ గారు, వీరందరి సమక్షంలో ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. ముఖ్యంగా పేదోడు మనం మొన్నటి ఎలక్షన్లలో ఏ ఊరు పోయినా కూడా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టించినటువంటి ఇందిరమ్మ ఇల్లులే ఉన్నాయి. ఇప్పటి వరకు మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లు ఒక్కటి కూడా రాలేదని ఆ ఉత్సాహంతోనే చాలామంది పేద బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అంటే ఇందిరమ్మ ఇల్లులు ఎన్ని కుటుంబాలను ప్రభావితం చేసిందో మన ప్రభుత్వం అర్థం చేసుకొని ఇప్పుడు ప్రతి ఒక్క పేదోడు కన్న కల, వాడు పేదోడు ఆశించినట్టుగా ఆయనకు గూడు ఉండాలని చెప్పేసి ఇప్పుడు నమూనా ఇళ్లను కట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నమూనా ఇళ్ల ద్వారా వారు ఎక్కడెక్కడ ఎంతెంత వ్యయం ఖర్చు చేయాలి, మనం ఈ లాభసాటిగా కాకపోయినా కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు నష్టం జరగకూడదు, ఇచ్చిన ప్రతి ఒక్క ఇల్లును ఐదు లక్షల రూపాయలతోనే పూర్తి చేసుకోవాలని ఒక మంచి బృహత్తర కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇప్పుడే డి గారు చెప్పినట్టుగా బేస్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత లక్ష రూపాయలు, అదేవిధంగా గోడలు కంప్లీట్ అయిన తర్వాత లక్ష రూపాయలతో పాటుగా స్లాబ్ వేసిన పిమ్మట వెంటనే రెండు లక్షల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేస్తుంది. లోపల ఇంటీరియర్స్ కంప్లీట్ చేసుకోవడానికి లక్ష రూపాయలు. అంటే ప్రతి స్టెప్లో ప్రతి పేదోడు ఆచితూచిగా ఇల్లు కట్టుకొని ఒక మంచి ఇందిరమ్మ ఇంట్లో ఉండాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం చాలా మంచి ఆలోచనతో ఉంది. అదేవిధంగా ముందుగా ఎవరైతే పేదవాడు కట్టుకున్న గుడిసె ఏదైతే ఉందో కూలిపోయినట్టుగానో, పెంకుటిల్లు లేదా రేకులున్న ఇళ్ళతో పాటు వితంతువులు, అదేవిధంగా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం చాలా స్పష్టంగా దశ నిర్దేశం ఇవ్వడం జరిగింది. అందులో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వబోతూ ఉంది. మొత్తం రాష్ట్రం మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లులు ప్రతి సంవత్సరానికి ఇవ్వబోతూ ఉంది. అంటే ఒక సంవత్సరం తర్వాత నెక్స్ట్ ఇయర్ ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు అంటే మన నియోజకవర్గానికి దాదాపు పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల ఇందిరమ్మ ఇల్లులు వస్తాయి. కాబట్టి అందరూ సమన్వయం పాటించి మనకు పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి ఒక గూడు ప్రభుత్వం కల్పించి ఒక బృహత్తర కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం నిజంగా కూడా చాలా ఆనందకరం విషయం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కమిటీల ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎవరైనా పేదోడు పార్టీలకు అతీతంగా ఎవరైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొని రండి, వారికి కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ప్రభుత్వం ఇచ్చింది. జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు మనకు స్మార్ట్ డిజిటల్ కార్డు కూడా ఇవ్వబోతూ ఉంది. స్మార్ట్ డిజిటల్ కార్డుతో పాటుగా మనకు పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు, పే పేదోడికి, గుంట జాగలేని భూమి రైతులకు కూడా, అటువంటి రైతులకు కూడా ప్రతి సంవత్సరం పన్నెండు పన్నెండు వేల రూపాయలతో పాటు రైతు భరోసా కార్యక్రమం కూడా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు. ఎవరైతే రైతు సాగు చేసుకుంటున్నాడో సాగును ఒక యూనిట్గా, ప్రతి రైతు ఏదైతే పొలం సాగు చేసుకుంటున్నాడో పొలాన్నే ఒక యూనిట్గా తీసుకొని ప్రతి ఒక్కరూ ఏ రైతు అయితే పంటలు పండిస్తున్నాడో ఆ రైతుకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం గొప్పగా ఆలోచిస్తూ ఉంది. అందుకే అన్ని సంక్షేమ కార్యక్రమాలన్నీ మనకు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రారంభోత్సవం కార్యక్రమం విజయవంతంగా అవుతుంది. అందుకే పేదలు అధైర్యపడకండి. ప్రతి పేదోడికి ఇందిరమ్మ ఇల్లు, మీరు కన్న కలలు ఏదైతే ఉందో కలలను నిజం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని తెలియజేస్తూ మరొక మారు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన.
ఇందిరమ్మ నమూనా గృహము రాష్ట్ర ప్రభుత్వంచే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఆధునిక సాంకేతిక పద్ధతిలో నిర్మాణం చేయాలని ప్రభుత్వం తలపెట్టింది. అట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి శంకుస్థాపన చేసిన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ మురళీనాయక్ గారికి మరియు ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, వివిధ అధికారులకు, వారి వివిధ స్థాయి పార్టీ ప్రతినిధులకు, పత్రికా విలేకరులకు అందరికీ స్వాగతం, నమస్కారం. ప్రభుత్వము ప్రతి సంవత్సరము నాలుగు ఇంకా నాలుగు సంవత్సరాలకు ఇందిరమ్మ గృహములు సంవత్సరానికి నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు, ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు చేయటం కార్యక్రమంగా పెట్టుకుంది. ఫస్ట్ విడత స్థలం ఉండి పేదలు, నిరుపేదలు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఇస్తానికి ప్రాధాన్యం ఇస్తుంది. ఇక్కడ ఒక ఇల్లు ఐదు లక్షల రూపాయలతోని శంకుస్థాపన చేపట్టడానికి కారణం ఏంటంటే ప్రతి లబ్ధిదారుడు వాళ్ళ ఇష్టమున్న రీతిలో కట్టుకొని ఇబ్బందులు పడుతూ ఇల్లు మధ్యలో ఆపుతున్నారు మరియు అసంపూర్తిగా ఉండి మా ఇల్లు పూర్తి కాలేదని చెప్పి ఇబ్బంది పడుతున్నారు. ఆధునిక సాంకేతిక పద్ధతిలో స్టాండర్డ్గా ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఎలా నిర్మాణం చేయాలనే ఒక టెక్నాలజీ హౌస్ నమూనా ఇల్లు నిర్మాణం చేయడానికి ప్రభుత్వం మంజూరు ఇచ్చింది. ఇటు ఇల్లు మండల హెడ్ క్వార్టరు, ఎంపీపో, ఎంఆర్ ఆఫీస్లో పెడతానికి కారణం ఏంటంటే ప్రజాప్రతినిధులతో పాటు ప్రజలు కూడా వాళ్ళ అవసరాల కోసం ఏదో సర్టిఫికేట్ల కోసం ఇక్కడికి వస్తారు, చూస్తారు అన్న ఉద్దేశంతో ఎంపీడీఓ కార్యాలయంలో పెట్టమని చెప్పారు. ఇటు ఇల్లు ఈ రోజు నుంచి నలభై ఐదు రోజుల్లో పూర్తి చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా మా ఏఈలకు కానీ, ఎంపీడీఓకి కానీ, ఎంఆర్ఓ కానీ, డిఈకి నాకు చెప్తే మేస్త్రీలు కూడా వివరిస్తారు. లబ్ధిదారులను కూడా ప్రోత్సహించండి అటు ఇల్లు కడటానికి.
ఇట్టి ఇంటికి లబ్ధిదారుడు కట్టుకునే ఇంటికి కానీ ఈ ఇంటికైనా సరే బేస్మెంట్ స్థాయిలో లక్ష రూపాయలు, తర్వాత స్లాబ్ స్థాయిలో లక్ష రూపాయలు, స్లాబ్ వేసిన తర్వాత రెండు లక్షల రూపాయలు, పూర్తి స్థాయిలో లక్ష రూపాయలు, మొత్తం ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం చే మంజూరు చేయబడుద్ది. లబ్ధిదారుడు ఈ నాలుగు వందల ఫీట్ల కంటే అదనంగా ఒక ఫీట్ కట్టుకున్న నష్టం లేదు, కానీ నాలుగు వందల ఫీట్ల కంటే తక్కువ కడితే పేమెంట్ చెల్లించదు గవర్నమెంట్. దాంట్లో రెండు నమూనాలు మేము అక్కడ డిస్ప్లే చేసినాము. రేపు ఇరవై ఆరో తారీఖు ప్రభుత్వము మీకు ఇల్లు డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు కూడా మీ ప్రొసీడింగ్లలో ప్లాన్స్ ఉంటాయి. ఆ ప్లాన్స్ని గైడెన్స్ని ఫాలో చేసుకొని ప్రభుత్వ ఇల్లు దుర్వినియోగం కూడా మంచిగా కట్టుకుంటారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన.